ఫస్ట్ కాంబినేషన్ అనౌన్స్ అయినప్పుడే సర్ప్రైజింగ్ అనిపించింది సార్. అప్పటిదాకా మీ ముందున్న సినిమాలతో పోల్చుకుంటే నాగార్జున ధనుష్ అరే భలే ఉందే, ఎట్లా చేశాడు అంటే పాన్ ఇండియా మూవీ తీద్దామని ఈ ఇద్దరిని సెలెక్ట్ చేశారా, కథ కోసమే ఇద్దరిని సెలెక్ట్ చేశారా?
కథ కోసం. నేను జనరల్ అంటే పాన్ ఇండియా అనే తర్వాత వచ్చింది ఇది. కథ నేపథ్యం బాంబే. సో అక్కడ అండ్ కొంచెం so it has naturally pan India అవుతుంది, అంటే అక్కడ ఉన్న లాంగ్వేజ్ ఇష్యూస్ అన్నీ వీళ్ళు వెళ్ళినప్పుడు అట్లా. సో ఆ కథా నేపథ్యం బాంబే. Then దానికి ఒక ఎక్స్ట్రీమ్ ఇది టూ క్లాసెస్ గురించి, యాక్చువల్లీ 3 క్లాసెస్ గురించి చెప్పే కథ అనమాట. ఒక బాగా బాగా డబ్బులుండి సెల్ఫిష్ క్యాపిటలిస్ట్ గురించి ఒకటైతే, ఇంకోటి అసలు ఏమి డబ్బులు లేని ఒక బిచ్చగాడు. అండ్ ఈ రెండింటి మధ్య సతమతం ఒక అదేంటి మన కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్ అనమాట. అంటే బాగా ఇది ఉన్న ఇండివిజువల్ నాగార్జున గారి పాత్ర. సో ఈ ఆల్మోస్ట్ ఒక 3 వరల్డ్స్ ఉన్న సినిమా అలా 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 రాయడం స్టార్ట్ చేసుకుని ఒక్కొక్కళ్ళు అంటే ఇప్పుడు ఇదెవరు అదెవరు అని కాస్ట్ చేయడం జరిగింది. Not pan India anything. ఒక్క జిమ్ సర్వ్ మాత్రం బాంబేలో ఉన్న ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఆయన మనకి బాంబే అతను అయితేనే బెటర్ ఏమో అని చేసింది అనమాట. సో ఓవరాల్ నేను జనరల్గా కాస్టింగ్ నేను సినిమా కథ తర్వాతే చేస్తాను నేను.
దానికి అక్కడి వాళ్ళు అయితే నాకు తెలుసు సార్. కానీ ఎందుకు ఇప్పుడున్న ట్రెండ్ అయితే మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఒక సినిమా తీస్తూ ఈ భాష నుంచి ఒక హీరో, ఈ భాష నుంచి ఒక నటుడిని తీసుకొచ్చి ఎందుకంటే ఎక్స్పాండ్ చేద్దాం అందరిది అవుతుందని, ఇది అలాంటిదేనా అనేది?
అదే అదే కరెక్ట్. అలా అస్సలు కాదు. యాక్చువల్లీ ఇది యాక్చువల్ మీరు సినిమా చూసిన తర్వాత కూడా తెలుస్తుంది. It is like it is కుదిరిన సినిమా. అంటే పాన్ ఇండియా నేను రాయాలని రాయను, నాకు అంత అంత ఇది అంత అదొకటి వేరే టాలెంట్, అది వేరే టాలెంట్, వేరే ఇంట్రెస్ట్ ఉండాలి. సో నేను మామూలుగా కథ రాసి ఇది ఏదో ఇట్లా కుదురుతుందని చేసిన సినిమా అది.
ఓకే సార్, వేరే టాలెంట్ అంటున్నారు, అది మీకు లేదంటారా? మీకు చెయ్యాలని అసలు ఉండదా?
లేదు లేదు, ఇట్ ఇప్పుడు నేను మాస్ సినిమా తీసేవాళ్ళు అదొక టాలెంట్. సో ఈ కొంచెం కథ పరంగా ఇట్లా అర్ధీగా తీసేవాళ్ళు ఒక టాలెంట్. ఒక్కొక్కరు ఒక జానర్ ఉంటుంది కదా, ఆ నేపథ్యంలో అన్నాను. అంటే ఇది అది నా స్టైల్ కదండి బేసిక్గా.
ఎస్ సార్. సార్ మీ ఇప్పుడు నేను పర్సనల్గా మీకు ఫ్యాన్ని, మీ స్టైల్ నేను కొంచెం మీరు పూర్తిగా చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలుగుతాను. అయితే కాలక్రమేణా టైం చేంజ్ అవుతున్న కొద్దీ ఆ జనరేషన్స్ మారుతూ ఉంటాయి, అవి చూసే విధానాలు కూడా మారుతూ ఉంటాయి కదా. ఇందులో పడి మీ కథను మాత్రమే నమ్ముకునే దాన్ని పోగొట్టుకునే ఒక పరిస్థితి ఇట్లాంటివి రాలేవా? మీరు స్టిల్ దాని మీద ఎలా ఉండగలుగుతున్నారు?
అదే అంటే అది ఎలాగ ఉండగలుగుతా అని చెప్పలేను. నేను ఉందాని ప్రయత్నం చేస్తాను, ప్రతి వాళ్ళు చేస్తారు. నేను నా ప్రయత్నం నేను చేస్తూ నాకు వచ్చినట్టు, అదే నేను 2-3 చెప్తాను. అది బేసిక్గా ప్రయత్నం ఏం చేయను, బేసిక్గా నాకు వచ్చినట్టే తీస్తున్నాను నేను బేసిక్గా. సో అది రెండు విధాలుగా వర్కౌట్ అయింది. అంటే నాకు 25 years జర్నీలో నాకు ఒక స్థాయి ఇచ్చారు మన తెలుగు ప్రేక్షకులు. సో నేనే తీసే సినిమా కానీ నేను ఆనెస్ట్గా తీస్తానని ఒక నమ్మకం ఏర్పడింది. అంటే ఒక కనెక్షన్ ఉంది బేసిక్గా. అంటే నా ఆడియన్స్ అని కానీ జనరల్ పబ్లిక్ కానీ శేఖర్ ఇలాంటి ఇలాంటి సినిమాలు తీస్తాడు, ఇలాంటి వ్యక్తి ఇలాంటి ఇలాంటి ఐడియాలజీ ఉంది అనేది ఒక చిన్న ఉంటుంది కదా. సో దాన్ని కమర్షియల్గా సెల్ చేసే అదృష్టం కూడా ఇచ్చారు నాకు బేసిక్గా. అంటే they I been doing that. So ఇప్పుడు నాకు యాక్చువల్లీ నేను నాకు నచ్చింది తీయడంలోనే నాకు నా ఇది ఉంది, ఆడియన్స్ కూడా అదే కావాలి. సో నేను డీవియేట్ అయితే నేను యాక్చువల్లీ చూడరేమో నేను అంటే. సో అండ్ నాకు రాదు ఒకటి, చేసిన కుదరదు, చేసిన చూడరేమో.
Okay.
సో నాకు ఆ స్థాయి ఇచ్చినందుకు నేను ఈ మధ్య నేను I'm really happy about it. అంటే అది అందరికీ రాదు. అంటే చాలామంది మంచి మంచి ఇలాంటి అంటే తీద్దాం అనుకున్నా కానీ తీయలేరు. అంటే because of business constraints, money, ఒక Economics, మీరు అన్నట్టు చేంజింగ్ టైమ్స్.
Yes yes yes. నా డౌట్ అదే, ఎక్కడ మీరు డివైడ్ కాలేకపోయారా ఏవో, మిమ్మల్ని ప్రెషర్ చేయలేకపోయాయా ఏవైనా?
సో అలాంటిది నాకు యాక్చువల్లీ నాకు అదే ఇచ్చారు వయసు. అంటే నువ్వు ఇదే తీరా అన్నట్టు ఉంది నా పరిస్థితి. సో నేను నాకు హ్యాపీ అనమాట. నేను అంటే నేను చెప్పింది నా వాయిస్ నేను చెప్పగలుగుతున్నాను, నేను అది నమ్ముతాను కూడా.
ఎస్ సార్.
అంటే నేను దాన్ని అంటే నాకు వచ్చింది స్థాయి, నేను అది నమ్ముతాను కూడా. అంటే నేను కథ కథగా చెప్పుదామని నా వాయిస్ ఏదైతే ఉందో చెప్పాలని చెప్దాం. కథ రాసుకునేటప్పుడు కూడా ఇది ఎందుకు తీయాలి, ఇది ఇందులో ఏం చెప్పాలి, ఇట్లాంటి ఫస్ట్ ఇట్లాంటి దాటితేనే నేను కథ రాస్తాను. ఆ తర్వాత అది ఇది కథ రాసిన తర్వాత ఇది ఎక్కడ తీయాలి, ఏం తీయాలి అన్నప్పుడు మళ్ళీ ఒక నిజంగా ఇక్కడ తీస్తేనే బాగుంటుందని అన్కాంప్రమైజింగ్గా తీస్తాను, నాకు చిన్నదైనా పెద్దదైనా.
సార్
సో అందులో నాకు రెండు విధాలు, నేను అలా నిలబడ్డాను అండ్ ఆ రెస్పెక్ట్ కానీ ఆ ప్రేమ కానీ నాకు ఆడియన్స్ నుంచి వచ్చింది, Telugu audience. So that is అంటే నేను ఎక్కడ చూస్తుంటే 25 years ఇది జరిగింది అనమాట విషయం. సో అది చాలా హ్యాపీ విషయం.
మాకు కూడా సార్.
<laughs>